కొంచెం వెనక్కి వస్తే ఫోటో వస్తుంది.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
లోకేష్ బాబు నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జోహార్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అమరన్న.
జోహార్ అంబేద్కర్, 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 జోహార్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబా.
మన ప్రియతమైన యువ నాయకుడు బాలరాముడు లాంటి వాని మహానుభావుడిది ఈరోజు బర్త్డే రావడం చాలా, నిన్న శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగడం, ఈరోజు ఆయన బర్త్డే జరగడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ మదనపల్లిలో ఈ బర్త్డే వేడుకలు చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఆయన సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయించేంతవరకు అతను నిద్రపోడు, అతను కష్టపడతాడు. లోకేష్ బాబు గారు నిద్రపోకుండా రేయింబొగుళ్ళు కష్టపడి పాదయాత్ర చేసి ఈరోజు ఆయన మూడు నెలల తొంభై రోజుల తర్వాత మన అవసరమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్కు ఎంతో ఆపద్బాంధవులాగా చాలా అత్యంత ఉన్న పరిస్థితిలో ఒక అతన్ని సీఎం చేయడమే మన ధ్యేయమని కష్టపడి యువ నాయకుడు లోకేష్ గారు చాలా కష్టపడి పాదయాత్ర చేసి తర్వాత ఇప్పుడు ప్రజల కష్టాలు ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క గ్రామంలో కష్టాలు చూసి రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారని ఆయన వై వైసీపీకి తగిన గుణపాఠం ప్రజలే చెప్తారని జరగడం జరుగుతుంది. కొంచెం నిదానమే ప్రధానమన్నారు. భవిష్యత్తు చూశారు. ఇంతవరకు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి అయింది, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి అయింది అని ప్రజలు చూసేశారు. అది ఎవరికైనా తెలియాలంటే ఒకసారి మేలు జరగాల, ఒకసారి బీలు జరగాల. అదే ధ్యేయంతో ఏం జరిగిందని చూశారు కాబట్టి జరగబోయే మంచి రోజులు, మంచి మంచి దినాలు కోరుకుంటున్నారు కాబట్టి కొద్ది రోజుల్లోనే భవిష్యత్తు మారబోతుంది, మారిపోయింది ఆల్రెడీ, మారిపోతుంది. ఈ సైకో పాలన రావాలి, సైకో పోవాలని వెళ్ళిపోవాలా, సైకో పోవాలని వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరు సైకిల్ కోసము బ్రేక్ లేని సైకిల్ వచ్చేస్తుందని ఎంతమంది ఎక్కినా నిలబడ్డ సైకిల్ పరి పరిగెడతా అంటే ఇప్పుడే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిపోయినారని ఆనందంతో ఉన్నాం. రేపు నిన్న జరిగిన శ్రీకృష్ణదేవరాయల
బాలరాముడు బాలరాముడు.
బాలరాముడు నామకరణం జరగడం, అదే రోజు ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేయడం వల్ల మనం కూడా ఈ యొక్క మదనపల్లి తాలూకాలో ఉన్న గ్రామ గ్రామానికి మా కంపెనీ ద్వారా, హిందూ ట్రేడింగ్ అనే కంపెనీ ద్వారా ఒక సీతారాముల విగ్రహాలు కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. పంచలోహ విగ్రహాలను ఈ యొక్క బాలరాముని నిన్న జరిగిన ప్రాణ ప్రతిష్ఠ వల్ల మీ గ్రామాల్లో ఎవరు శ్రీరామ అనే ధ్యేయముతో ముందుకు పోయి శ్రీకృష్ణదేవర శ్రీరాముడు అనే విగ్రహాలను, నాలుగు పంచలోహ విగ్రహాలను ప్రతి గ్రామానికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.